అలాగే నేను ఈ వంద రోజుల్లో కూడా కీలకమైన ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ సంబంధించి గ్రామీణాభివృద్ధి శాఖ సాధించిన పురోగతి మీకు నేను తెలియజేసుకుంటాను. మూడంచెల స్థానిక సంస్థలకు నేరుగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్లు రెండో విడత కింద తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ అరవై రెండు కోట్లు విడుదలయ్యాయి. అదనంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఒక పది రోజుల క్రితమే తుఫాను ఆ సమయంలో వెయ్యి డెబ్బై ఆరు కోట్ల ప్రతిపాదనలు సమర్పించబడ్డాయి. ఇందాక వస్తుంటేనే మెసేజ్ వచ్చింది, అది కూడా ఆమోదం పొందింది. ఈరోజు శాంక్షన్ కూడా అయింది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన డెబ్బై శాతం పంచాయతీలు వైసీపీ గెలిచిన పంచాయతీలు. అందు ఎన్నికలు జరగలేదనుకున్నది వేరే విషయం, కానీ ఆ పంచాయతీలకు కూడా కూటమి ప్రభుత్వం తన మన అని భేదం చూడదు, మన పార్టీ తన పార్టీ అని చూడదు, అందరికీ సమానంగా మేము చూస్తామని డబ్బులు కల్పిస్తామని అంటానికి చిన్న నిదర్శనమే స్వాతంత్ర దినోత్సవం మరియు గణతంత్ర దినోత్సవ వేడుకల కోసం గ్రామ పంచాయతీల వ్యయ పరిమితిని ఐదు వేల జనాభా వరకు ఉన్న గ్రామ పంచాయతీలకు పదివేల రూపాయలు, పదివేల రూపాయల కంటే ఎక్కువ జనాభా ఉన్న వారికి పాతిక వేల రూపాయలు పెంచడం అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఇరవై మూడు ఆగస్టు ఇరవై నాలుగున గ్రామ సభలు నిర్వహించి తిరిగి పంచాయతీలకి పునర్జీవనం కల్పించడం అయింది. ఈ గ్రామ సభలో సుమారు కోటి మంది పైగా గ్రామస్తులు పాల్గొని ఒకటే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించడం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ అది ఒక ఒక బలమైన ప్రపంచ రికార్డుని సాధించింది. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా the Panchayati Raj శాఖ కూడా ఆంధ్రప్రదేశ్ తాలూకు న్యూస్ని కట్ చేసి అక్టోబర్ రెండున గాంధీ గారి జన్మదినం సందర్భంగా అన్ని దేశంలో మొత్తం గ్రామ సభలు మీరు చేయాలని మన ఆంధ్రప్రదేశ్ తాలూకు ఈ ఈ పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలను మనం ఒకటే రోజున ఎలా చేసాం, దీన్ని మీరు తీసుకోండి అన్నట్టుగా వాళ్ళు ఆర్టికల్ మరి పోస్ట్ చేసి మరీ పెట్టారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ కింద వాళ్ళ వార్షిక కార్యాచరణ ప్రణాళికను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వందల పదిహేను పాయింట్ ఎనభై కోట్ల బడ్జెట్తో కేంద్ర ప్రభుత్వం ఆమోదం పొందడమైంది. తద్వారా ఆంధ్రప్రదేశ్లోని సుమారు లక్షకు పైగా స్థానిక సంస్థలకు, ప్రతినిధులకు, ఉద్యోగులకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలకు ఆదా ఆదాయ వనరులు అభివృద్ధి చేయడం కొరకు వినూత్న కార్యకలాపాలకై ప్రత్యేక దృష్టి సారించడం, తద్వారా ఆర్థికంగా స్వయం సమృద్ధి పొందేలా ఆర్జీఎస్ఏ ప్రణాళికని రూపొందించాం. రాష్ట్ర ప్రతిపాదన నలభై కోట్లను సిఈసి ఆమోదించింది. ఐదు వందల కంప్యూటర్లు, ఉపకరణాలు కొనుగోలు చేయటం, రాష్ట్రంలో రాష్ట్ర స్థాయిలో ఒక స్టూడియోని ఏర్పాటు చేయటం, మరి జిల్లా లెర్నింగ్ ఫెసిలిటీని కూడా ఏర్పాటు చేయటం వంటి రాష్ట్ర ప్రతిపాదనలను మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. అలాగే ఉపాధి హామీ పథకంతో మే ఇరవై తేదీ నుండి పెండింగ్లో ఉన్న కూలీల వేతనాలను గత ప్రభుత్వం ఇవ్వకపోతే వాళ్ళ పెండింగ్లో ఉంచిన వేతనాలని రెండు వేల ఎనభై ఒక్క కోట్ల రూపాయలని వెంటనే ఈ ఉపాధి హామీ పథకం కోసం ఉన్న కూలీల వేతనాలు చెల్లించడం అయింది.
స్థానిక సంస్థలకి, పంచాయతీ సంస్థలకి అసలు డబ్బులు లేవు. అధికారులు అంత యంత్రాంగాన్ని రివ్యూ మీటింగ్స్లో చేస్తున్నప్పుడు అడిగితే డబ్బులు రావాలి, ఏం చేయాలో తెలియట్లేదు అనే స్థాయి నుంచి ఆయనకి నేను ఒకసారి నేను తెలియజేసుకున్నాను, ఇట్లా డబ్బులు అంటే కొంచెం ఒక రోజు సమయం ఇవ్వండి అని చెప్పి స్థానిక సంస్థలకి ఆయన పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇచ్చి నిర్జీవం అయిపోతున్న పంచాయతీలకి, నీరసపడిపోతున్న పంచాయతీలకి తిరిగి ప్రాణం పోశారు చంద్రబాబు గారు. పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు ఇచ్చి. ఆగస్టు ఇరవై మూడో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా మునుపెన్నడూ లేని విధంగా ఒకే రోజున గ్రామ సభల్లో గ్రామీణ సభ నిర్వహించని తెలుసు. అలాగే ఉపాధి హామీ పథకం ఈ ఆర్థిక సంవత్సరం సరిపడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల పనులకు గ్రామ సభలు ఆమోదం తీసుకోవటం అయింది. నలభై ఆరు వేల ఏడు వందల నలభై ఐదు ఎకరాల్లో ఉద్యానవన పంటల కొరకు మొక్కలు నాటడం జరిగింది. ఈ ఆర్డబ్ల్యూఎస్ కింద హెచ్ఎంఏ మనం సాధించింది. జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇచ్చిన ట్యాప్ కనెక్షన్లను, అంటే ఎక్కడికి వెళ్ళినా రివ్యూస్లో ఏముంది అంటే పైపులు వేశారు, ట్యాపులు ఉన్నాయి, ఇన్ని వేల కోట్ల పనులు జరిగిపోయినాయి. కానీ వెళ్ళి చూస్తే ఆ కరెక్ట్గా హాఫ్ ఫర్లాంగ్ ఫర్లాంగ్ దూరంలోనేమో వాటర్ ట్యాంక్ ఉంది, ఆ పక్కనే ఉన్న గ్రామానికి నీళ్లు లేవు. పక్కనే సోర్స్ ట్యాంక్ ఉంది, అక్కడి నుంచి నీళ్లు రావట్లేదు. పైపులన్నీ వేస్తున్నాయి. ఏమని అడిగితే సమాధానం లేదు ఎవరి దగ్గర. అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పనులకి జల్ జీవన్ మిషన్ కింద డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేశారు, నీళ్లు రాల. మన పింఛా డ్యామ్, మన అన్నమయ్య పింఛా డ్యామ్ గురించి నేను వెళ్ళి పర్యటనకి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటే ఒక పది మంది నివసించే ఒక దళిత కాలనీలో ఒక పెద్ద ఆవిడ వచ్చి నా దగ్గరకు వచ్చి ఏడుస్తాను మన ఆపింది బండి. ఏమ్మా ఏంటనంటే నీళ్ళు లేవయ్యా, కొంచెం నీళ్ళు ఇప్పించు నాన్న, నీళ్ళు ఇప్పించు మాట్లాడుతుంటే నాకు ఏడుపు వచ్చేసింది ఆవిడని చూస్తే. అంటే ఒక నీళ్లు తాగటానికి అంటే ఏంటని చూస్తే మనకున్న ఈ హైట్ కంటే కూడా కొంచెం ఒక ఐదున్నర అడుగులు ఆరు అడుగులు ఎత్తుంది అంతే. పది కుటుంబాలు ఉంటాయి, దాన్ని ఎవరు పట్టించుకోరు. నేను వెంటనే దాన్ని తీసుకొని పర్సనల్గా వ్యక్తిగతంగా మన ఆఫీస్ ద్వారా, డిప్యూటీ సీఎం ఆఫీస్ ద్వారా కూర్చోబెట్టి పంచాయతీరాజ్ అధికారులతో మాట్లాడి సరిగ్గా పది రోజుల్లో లెస్ దెన్ సెవెన్ ఎయిట్ డేస్లో వాళ్ళకి తిరిగి నీటి సరఫరా చేయించడం జరిగింది. అలాగే పల్స్ సర్వే నిర్వహించాం. అసలు ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి, ఎంత నీళ్ళు వస్తున్నాయి, దాని మీద ఒక పల్స్ సర్వే చేసాం. సర్వే చేయబడ్డ మొత్తం కుటుంబాలు ఎనభై ఆరు పాయింట్ నలభై ఏడు లక్షలు, ట్యాప్ కనెక్షన్ ఉన్న కుటుంబాలు యాభై మూడు పాయింట్ ఎనభై లక్షలు, ట్యాప్ కనెక్షన్ లేని కుటుంబాలు ఇరవై ఎనిమిది పాయింట్ అరవై ఆరు లక్షలు. ఇవన్నీ కూర్చోబెట్టి అసలు ఏ పనులు పనిచేస్తామని చెప్పి టోటల్ కొత్త యాప్ని ఒకటి డిజైన్ చేసాం. సత్యసాయి తాగునీటి ప్రాజెక్ట్ కోసం సత్యసాయి జిల్లాలో, అనంతపురం మరి సత్యసాయి జిల్లాలో పదమూడు వందల ఇరవై ఐదు గ్రామాలు గ్రామాలకి ఈ పథకం ద్వారా పదహారు పాయింట్ ఇరవై రెండు లక్షల ప్రజలకి తాగునీరు అందించబడుతుంది. కానీ ఎనిమిది నెలలుగా అక్కడ పనిచేసే కార్మికులకి జీతభత్యాలు లేవు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వాళ్ళకి జీత జీతభత్యాలు లేకపోతే వాళ్ళు గత ప్రభుత్వం ఎనిమిది నెలలుగా ఇవ్వలేదు, భరించారు. వెంటనే దృష్టికి తీసుకురాగానే, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురాగానే వెంటనే ఎనిమిది వాళ్ళు నలుగుతున్నారు అధికారులు, వెంటనే మన కార్మికులు నలుగుతున్నారు, ఇబ్బంది పడకూడదని చెప్పి ఆయన దృష్టికి తీసుకురాగానే వెంటనే ముప్పై ముప్పై కోట్ల రూపాయలు విడుదల చేసి కార్మికుల ప్రాణాలు కాపాడినందుకు మనస్ఫూర్తిగా చంద్రబాబు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖతో నిర్వహింపబడుతున్న నూట పన్నెండు నీటి నాణ్యత పర్యవేక్షణ ల్యాబొరేటరీలో పనిచేస్తున్న ఉద్యోగులకి నాలుగు నెలలు పెండింగ్ జీతాల నిమిత్తం నాలుగు పాయింట్ పదిహేడు కోట్లు విడుదల చేసి ఐదు వందల ఇరవై ఆరు మందికి ఉద్యోగుల సమస్యని పరిష్కరించడం జరిగింది. అలాగే అటవీ శాఖకు సంబంధించి మనకి twenty twenty eight thirty thirty three percent ఉండాలి. అటు అటవీ పర్సంటేజ్ అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మా అందరికీ డైరెక్టివ్ ఏమి ఇచ్చారంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ పెరగాలి, ఇది ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం మీ పచ్చదనమే ఉండాలి అని దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆరు వేల ఎకరాల్లో దాదాపు ఇరవై రెండు లక్షల మొక్కలు నాటడం జరిగింది మన ఈ మధ్యన. అలాగే రోడ్ సైడ్ గ్రీనరీ ఇంప్రూవ్ చేసే ప్రయత్నంగా ఇప్పటి వరకు పద్నాలుగు కిలోమీటర్ల పొడవున కొన్ని ఐదు వేల ఎనిమిది వందల మొక్కలు నాటారు. అలాగే పెరుగుతున్న వైల్డ్ లైఫ్ సమస్యలు, ముఖ్యంగా elephant and man animal conflicts ఉంటాయి, మీ అందరికీ తెలుసు. మన చిత్తూరులో చూసాం, అలాగే మనకి విజయనగరం, మన పా పార్వతీపురం, పాతపట్నంలో చూస్తూ ఉన్నాం. ఆ వెంటనే తీసుకెళ్ళి చాలామంది వైల్డ్ యానిమల్స్ కానీ జంతువులు కానీ అటాక్ చేయటం వల్ల, ముఖ్యంగా ఏనుగులు అటు పంటల నష్టం ఇటువంటి అన్నిటి వల్ల వీటిని దృష్టిలో పెట్టుకొని రాగానే కర్ణాటకకు వెళ్ళి రెండు రాష్ట్రాల మధ్య అటవీ శాఖతో మాట్లాడి, అక్కడ గౌరవ అటవీ శాఖ మంత్రి గారితో మాట్లాడి రెండు రాష్ట్రాల మధ్య నిర్మాణాత్మక సహకారాన్ని పెంపొందించే ప్రయత్నం జరిగింది. అలాగే వాళ్ళు అక్కడ కుంకి ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి మన ఎలిఫెంట్స్కి అవసరమైన ట్రైనింగ్ అండ్ నాలెడ్జ్ మావటీలకి ఇచ్చేయడానికి ఒప్పందం కుదుర్చుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఇరవై మూడు నగర వనాలు ఏర్పాటు చేసుకున్నాం. కొత్తగా పదమూడు నగర వనాలు మంజూరు చేయించుకున్నాం. కొత్త నగర వనాల కోసం పదిహేను పాయింట్ నలభై పదిహేను కోట్ల నలభై లక్షల నగర వనాల అభివృద్ధికి మొత్తం మొట్టమొదటి విడతగా డబ్బులు విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా thirty two community based eco tourism సెంటర్స్ని ప్రారంభించాం. ఇప్పుడు కొత్తగా మరొక ఐదు కేంద్రాలను ఏర్పాటు చేసుకున్నాం. ఒక్కొక్క సెంటర్లో యాభై మందికి ప్రత్యేక ప్రత్యక్షంగాను మరో ఐదు ఐదు వందల మందికి పరోక్షంగాను ఉపాధి కల్పించడం జరుగుతుంది. అలాగే వరదలకు సంబంధించి నాలుగు వందల మూడు ప్రభావిత గ్రామ పంచాయతీలో క్షేత్రస్థాయి కార్యదర్శులకు నీటి క్లోరినేషన్, సురక్షిత మంచినీరు, పారిశుద్ధ్య చర్య చర్యలు చేయాలని చెప్పి పిఆర్ వన్ యాప్ ద్వారా ఆన్లైనింగ్ మానిటర్ చేయడం జరిగింది. ప్రభావితమైన నాలుగు వందల మూడు గ్రామ పంచాయతీలు ప్రత్యేక పారిశుద్ధ్య బృందాలను నియమించడం జరిగింది. రెండు వేల రెండు వందల నలభై మంది స్థానిక పారిశుద్ధ్య కార్మికులు మరియు ఇతర గ్రా పొరుగు గ్రామ పంచాయతీల నుండి పన్నెండు వందల డెబ్బై ఎనిమిది మంది పారిశుద్ధ్య కార్మికులతో కూడిన ప్రత్యేక పారిశుద్ధ్య బృందాలు ఈ ఫ్లడ్ ఎఫర్ట్స్లో పాల్గొన్నాయి. కాకినాడ వరదలకి గురవబోతూ ఉంటే అక్కడ అందరితో మాట్లాడి, అధికార యంత్రాంగంతో మాట్లాడి టోల్ నెంబర్ ఒకటి సమీక్షించి చర్యలు తీసుకున్న జిల్లా కలెక్టర్ కార్యాలయం టోల్ ఫ్రీ నెంబర్స్, డివిజనల్ కార్యాలయాలు మరియు ఇరవై ఒక్క తహసీల్దార్ కార్యాలయాలతోటి కంట్రోల్ రూమ్ ప్రారంభించాం. క్షేత్ర పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మండల స్థాయి ప్రత్యేక అధికారులు నియమించి నిరంతరం పరిశీలిస్తూ వచ్చాం. ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా చాలా ముందు చర్యలు తీసుకోవటం వల్ల చాలా వరకు నష్టం పోయింది. గ్రామాలు ముంపు కూడా గురవ్వలేదు. ఈ నెల తొమ్మిదిన గొల్లప్రోలు మండలంలో గ్రామానికి ముంపై గురయ్యే ప్రాంతాలను సందర్శించి సంబంధిత శాఖలకు అవసరమైన సూచనలు జారీ చేశాం. డెబ్బై ఐదు ఇరవై నాలుగు గంటలు సిబ్బంది ఉండేలాగా హాస్పిటల్స్లో డెబ్బై ఐదు వైద్య శిబిరాలు నిర్వహించాం. ఆర్ఓ ప్లాంట్ల నుండి ట్యాంకర్స్, వాటర్ ప్యాకెట్స్, వాటర్ క్యాన్స్తో అన్ని పునరావాస కేంద్రాల్లో తాగునీటిని సరఫరా చేయడం జరిగింది. భారీ వర్షాల వల్ల కిర్లంపూడి, పిఠాపురం, గొల్లప్రోలు మండలాల్లోని పలు నివాస కాలనాలు కాలనీల్లో విద్యుత్ అంతరాయాలను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించాం. ఈ వరదల వల్ల, వర వర్షాల వల్ల పదకొండు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ విఫలమయ్యాయి. అన్ని ట్రాన్స్ఫార్మర్స్ని పునరుద్ధరించడం జరిగింది. ప్రజల భద్రత కోసం ఏలేరు రిజర్వాయర్ నీటి ప్రవాహాన్ని క్రమబద్ధీకరించాం. ఏలేరు జలాశయం పూర్తి సామర్థ్యం twenty four point eleven T M Cs అయితే ఇన్ఫ్లోస్ నలభై ఆరు వేల క్యూసెక్కుల స్థాయికి పెరగడంతో జలాశయం నుండి నీటిని ఆయకట్ట పద్ధతిలో విడుదల చేయటం ద్వారా చాలా జాగ్రత్తగా దీన్ని నిర్వహించి తక్కువ నష్టం జరిగేలా చూసుకున్నాం. అలాగే సామర్లకోట మండలం వీకే రాయపురం గ్రామం వద్ద సుమారు మూడు వేల ఇసుక బస్తాలు ఉపయోగించి వెస్ట్ ఏలూరు డ్రైన్కి ఎడమ ఒడ్డు ఆరు వేల ఆరు మూ ఆరు పాయింట్ మూడు వందల కిలోమీటర్ల వద్ద గట్టును బలపరచడం జరిగింది. మూడు వేల ఇసుక బస్తాలు క్యాజురినా బల్లీలను ఉపయోగించి బిక్కవోలు డ్రైన్ కుడి ఒడ్డుకు చీడిగి వద్ద బండ్ పాయింట్ని బలోపేతం చేశాం. A P state disaster management authority హెచ్చరిక అందిన వెంటనే కాకినాడ జిల్లాలోని ఇరవై ఒక్క మండలాల్లో మొత్తం అరవై పునరావాస కేంద్రాలను గుర్తించాం. ఆరు మండలాల్లో పునరావాస కేంద్రాలను ప్రారంభించి బాధిత కుటుంబాలకి వసతి కల్పించేందుకు అవసరం ఏర్పాట్లు చేశాం. తొమ్మిదవ తేదీ రాత్రి ఐదు వేల మందికి భోజనం అందించాం. పదిహేనవ తేదీన ఉదయం ఐదు వేల మందికి అల్పాహారం, ఎనిమిది వేల మందికి మధ్యాహ్నం, పదివేల మందికి రాత్రి భోజనం అందించాం. గర్భిణీల్ని, బాలింతల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించి పౌష్టికాహారం అందించాం. కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలో పదిహేను మంది ఇరవై మంది సభ్యులతోటి ఎస్డిఆర్ఎఫ్ బృందం సహాయక చర్యల కోసం మోహరించి ప్రజల తరలింపు కార్యక్రమం నిర్వహించాం. పిఠాపురం మండలం రాపర్తి గ్రామం, కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో పదిహేను నుండి ఇరవై మంది సభ్యులతో కూడిన రెండు ఎస్డిఆర్ఎఫ్ బృందాలను రక్షణ సహాయక చర్యలు నిర్వహించాయి. మొత్తం నూట ఇరవై మంది ఆర్మీ సభ్యుల సహాయ చర్యల కోసం కాకినాడ జిల్లాకు వచ్చి కాకినాడలోని ఏపీఎస్పీలో బస చేసి పెద్దాపురం మండలం మార్లో గ్రామంతో పాటు ఇతర నివాస ప్రాంతాలకి సహాయాలు అందించారు.
పౌర సర పౌర సరఫరాల శాఖ ద్వారా నిత్యావసరాలు వస్తువులు కిట్లు సంసిద్ధం చేశాం. ఐదు వేలు నిత్యావసర వస్తువులు కిట్లు సిద్ధంగా ఉంచబడ్డం, పంపిణీ చేశాం. ప్రతి కిట్లో పాతి కేజీలు బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచ పంచదార, లీటర్ పామాన పామాలి పామాలివ్ ఆయిల్, కే కేజీ ఉల్లిపాయలు, బంగాళదుంపలు కేజీ, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి కష్ట సమయంలో కూడా చంద్రబాబు గారు కష్టపడడం, నేను కూడా ఆరు కోట్ల రూపాయలని రెండు రాష్ట్రాలకి ఇవ్వడం జరిగింది.